అందరికీ నమస్తే. శ్రీమతి శారదా అశోకవర్ధన్ గారు రచించిన మనసు పొరల్లో అనే నవల ఆరవ భాగం. నేను చెప్పే మాటలు నీకు నచ్చటం లేదు కదూ అంది. కౌసల్య చిన్నగా నవ్వి ఊరుకుంది. కౌసల్య, అన్నయ్య సంగతి నీకు తెలుసు. పరువు కోసం ప్రాణాన్నైనా తీసుకుంటారు. నేను అతని ధర్మపత్నిగా ఆ అడుగుజాడల్లోనే నడుస్తాను. పసితనంలోనే తల్లిని పోగొట్టుకున్న నిన్ను నా పొత్తిళ్లలో పెట్టుకుని పెంచాను కౌసల్య. అప్పుడు అన్నయ్య ఏమన్నాడో తెలుసా? రాధా, మనకంటూ ఒక బిడ్డ పుడితే కౌసల్య మీద మనకి ప్రేమ తగ్గిపోతుందేమో, అందుకని మనం పిల్లలు పుట్టకుండా జాగ్రత్త పడితే అన్నారు. ఆ మాటలు నా గుండెల్లో శూలాల్లా గుచ్చుకున్నాయి. ఏ స్త్రీ అయినా పెళ్ళైనా చేసుకోకుండా ఉండిపోగలదు, కానీ పెళ్లి చేసుకున్నాక బిడ్డల్ని కనకుండా గొడ్రాల్లా ఉండలేదండి. అయినా ఒకే తల్లికి నలుగురు బిడ్డలు పుడితే ఒక బిడ్డ పుట్టాక మొదటి బిడ్డ మీద ప్రేమ తగ్గిపోతుందా? అలాగే పెంచిన ఈ బిడ్డ మీద మమకారం మనకెన్నడూ పోదు అన్నాను. ఆ తర్వాతేనమ్మా మాకు స్మిత పుట్టింది. మాకు ఒక కన్ను నువ్వైతే మరో కన్ను స్మిత. దాన్ని కూడా ఒక అయ్యి చేతిలో పెట్టి మీరిద్దరూ కలకలలాడుతూ కాపురాలు చేసుకుంటూ ఉంటేనే మేము హాయిగా ఉంటాము. లేకపోతే మేము కళ్ళు లేని కబోదుల్లా ఉంటామమ్మా. రాధ పమిట కొంగుతో ముఖం కప్పుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. ఆమె చెప్పే మాటలకి కౌసల్య గుండె తరుక్కుపోయింది. దేవుడు లాంటి అన్నయ్య, దేవతలాంటి వదిన, అసలు ఆ ఇల్లే ఒక దేవాలయం. ఆ పవిత్ర ఆలయంలోనికి రాక్షసుల్లా చొరబడ్డాడు తన భర్త. అంతవరకు ఆ ఇంట్లో ఉండే అభిమానం, అనురాగం అంతా ఇతని పుణ్యమా అంటూ హరించుకుపోతుందేమో. వీల్లేదు, తన భర్త వల్ల కానీ తన వల్ల కానీ ఆ దంపతుల జీవితాల్లో ఒక్క విషబిందువు కూడా రాలకూడదు, వారి మనసుల్లో అశాంతి చెలరేగకూడదు అనుకుంది. రాధను పట్టుకుని, వదినా, మీరెంత మంచివారు వదినా, మీ రుణం నేను ఎలా తీర్చుకోగలను అంటూ పసిపిల్లలా ఆమెను కౌగిలించుకుని ఏడ్చింది కౌసల్య. ఊరుకో కౌసల్య, ఊరుకో. తల్లి బిడ్డల మధ్య ఉండవలసింది ఆప్యాయత అనురాగము తప్ప రుణాలు అప్పులు కావమ్మా అంటూ కళ్ళనీళ్లు తుడిచి ఊరడిస్తున్న రాధకేసి చూస్తూ, వదినా, మళ్ళీ జన్మంటూ ఉంటే నేను నీ కడుపునే పుట్టాలని కోరుకుంటున్నాను అంది. ఆ ఇరువురు సంతోషాన్ని దుఃఖాన్ని సెరిసగం పంచుకుని మనసులోని మాటలు తనివితీరా చెప్పుకుని తృప్తిగా నిట్టూర్చారు. ఇరువురి హృదయాలు తేలికపడ్డాయి. ఆ సాయంత్రం స్మితని కూర్చోబెట్టుకుని ఎన్నో కథలు చెప్పింది, కబుర్లు కూడా చెప్పింది కౌసల్య.
ఎంతో కాలానికి మళ్ళీ కౌసల్య అలా కూర్చుని సంతోషంతో తనతో మాట్లాడడం స్మితకి చందమామని గుప్పెట్లో పెట్టుకున్నంత ఆనందాన్ని కలగజేసింది. ఆ రాత్రి పానకాలు రాలేదు. స్మిత కౌసల్యని కరుచుకుని పడుకుంది, అత్తవడిలో ఎనలేని సౌఖ్యాన్ని అనుభవిస్తూ. మర్నాడు పొద్దుటే వచ్చాడు పానకాలు. రాత్రి ఏదో పని మీద వాళ్ళ మామయ్య మాజీ ఎమ్మెల్యే జగన్నాథరావు గారింట్లోనే ఉన్నానని చెప్పాడు. సుధాకరు రాధలు సకల మర్యాదలతోటే ఉదయం రాగానే కాఫీ మొదలుకుని పలహారాలు భోజనాలు అన్నీ జాగ్రత్తగా దగ్గరుండి చూసుకున్నారు. ఆ రోజుకే అతన్ని కూడా అక్కడే ఉండి మర్నాడు వెళ్ళమని బలవంతం చేశారు. అవునంటే కాదని, కాదంటే అవుననే పానకాలు ఏ పేచీ పెట్టకుండా సరేనన్నాడు. సుధాకర్ రాధల మొహాలు చాటంతయ్యాయి. ఆ రోజు రాత్రి పిండి వంటలతో ఫలహారాలే కాదు, అందరూ కలిసి సినిమా ప్రోగ్రాం కూడా వేసుకున్నారు. అందరూ కలిసి బయలుదేరే సమయానికి కడుపులో నొప్పిగా ఉందని పానకాలు తను రానన్నాడు. అతడు లేకుండా ఎవరు మాత్రం వెళతారు? ఎంతో సరదాగా అనుకున్న కార్యక్రమం క్షణంలో క్యాన్సిల్ అయిపోయింది. ఆ రాత్రి స్మిత కౌశల్య దగ్గరే పడుకుంటానని మారం చేసింది. శ్వేత మాత్రం రాధ కొంగుని వదిలిపెట్టదు కాబట్టి గొడవే లేదు. దానికి వాళ్ళ నాన్న కూడా అక్కర్లేదు, అమ్ముంటే చాలు. నిజానికి కౌశల్యకు కూడా స్మిత దగ్గరే పడుకోవాలనున్నది. ఎందుకనో ఎప్పుడూ లేనిది స్మిత మారం చేసి అర్ధరాత్రి దాటినా కౌశల్యని వదిలిపెట్టలేదు. పానకాలు మాత్రం కాసేపు చూసి ఇక నిద్ర భరించలేక గురక పెడుతూ పడుకున్నాడు. అతడి గురకకి మేలుకున్న శ్వేత మమ్మీ బూచి అంటూ భయపడింది ఆ చప్పుడికి. ప్రశాంతంగా ఆ రాత్రి గడిచిపోయినందుకు స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంది కౌసల్య. మర్నాడు పొద్దుటే ఇంకా పూర్తిగా తెల్లవారకుండానే నిద్ర లేచిపోయి అన్ని గదుల్లోనూ లైట్లు తీసేయటం, బయటికి లోపలికి తిరుగుతూ ఏవో చప్పుళ్ళు చేయటం, మొత్తానికి ఇంకా అందరూ నిద్రపోతున్నారనే జ్ఞానము మర్యాద కూడా లేకుండా అందర్నీ నిద్రలేపేసిన పానకాలు ప్రవర్తన పైన పరమ అసహ్యం కలిగింది కౌసల్యకి. కిమ్మనకుండా ఇంటిల్లిపాది లేచిపోయారు, స్మిత శ్వేతలతో సహా. పొద్దున్నే వెళ్ళిపోవాలన్నాడు పానకాలు. ఎలాగో బలవంతం చేసి మధ్యాహ్నం భోజనాల దాకా ఆపారు సుధాకరు రాధ. బయలుదేరుతుండగా బొట్టు పెట్టి పట్టుచీర రవిక పానకాలకి బుష్ కోటు బట్ట ప్యాంటు బట్ట కాకుండా ఇద్దరికీ చెరో నూట పదహారులు చేతిలో పెట్టాడు సుధాకర్.
ఆడవాళ్ల చేతిలో అర్ధ రూపాయి నిలవదు, ఇటివ్వు అంటూ పెద్ద జోక్ పెట్టును ఫోజు పెట్టి కౌసల్య చేతిలో నుంచి డబ్బులు తీసేసుకున్నాడు పానకాలు. అది చూసి చిరాగ్గా మొహం చిట్లించుకున్నారు సుధాకరు, రాధ. కానీ ఏం చేస్తారు? గుండెల్లో అగ్నిగోళాలు తిరుగుతున్నా పైకి ఏమీ తెలియని వాళ్లలా నవ్వుతూ టాటా చెప్పారు. మధ్యతరగతి బతుకులన్నీ ఇంతే. గుండెలోని దుఃఖం గొంతు దాటి రాకుండా, కళ్ళల్లోని నీరు కనుకొలకులు దాటకుండా జాగ్రత్త పడింది కౌసల్య. కౌసల్య, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ అఘాయిత్యానికి తలపడనని మాటివ్వమ్మా అంటూ చెయ్యి చాపింది రాధ. ఆమెలో మాతృహృదయం కనిపించింది కౌసల్యకి. ఆ మహనీయురాలికి మనసులోనే చేతులు జోడించి నమస్కరిస్తూ పైకి మాత్రం తన చేతులని ఆమె చేతిలో వేసింది ప్రమాణం చేస్తున్నట్లుగా. రెండు హృదయాలు మోగగా రోదించాయి. కనుమరుగయ్యేంతవరకు చెయ్యూపుతూ భర్త వెనకాలే నడుస్తూ వెళ్ళింది కౌసల్య. కాలేజీకి వెళ్ళట్లేదట? అడిగింది కౌసల్య. ఎవరు చెప్పారు? సిఐడి పని చేస్తున్నావా? వెటకారంగా అన్నాడు పానకాలు. ఎవరో ఒకరు చెప్పారు. ఎవరు చెప్తే ఏం? చదువు ఎందుకు మానేశారో చెప్పండి. నా ఇష్టం, నీకెందుకు చెప్పాలి? మొగాణ్ణి, నా ఇష్టం వచ్చినట్లు చేస్తాను. ఆడదానికి భయపడేవాణ్ణేం కాదు నేను. అందులోనూ పెళ్ళానికి భయపడే మొగాణ్ణి అసలే కాదు. నోరు మూసుకుని లోపలికెళ్ళు. చూడండి, నేను ఎలాగూ మానేశాను చదువు. మీరైనా ఎంఏ పూర్తి చేస్తే మంచి ఉద్యోగం వస్తుంది, హాయిగా ఉండవచ్చు అంది సౌమ్యంగా బుజ్జగిస్తున్నట్లుగా. ఇప్పుడు హాయిగా లేవా? ఏం తక్కువైందని మూడు పూట్ల తింటూ ఇంట్లో కూర్చున్నావు? ఏమైంది ఇప్పుడు నీకు? అతను అలా మాట్లాడుతుంటే కౌసల్య ఆత్మాభిమానం దెబ్బతిని మనసు కుతకుతలాడిపోయింది. కానీ ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితికి ఆమె పైన ఆమెకే జాలి కలిగింది. మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది. చిన్నగా నవ్వుకుంటూ నోటితో విజిల్ వేస్తూ ఈలపాటలో ఏదో కూనిరాగం వేస్తూ పేపర్ తీసి చదువుతూ కూర్చున్నాడు పానకాలు. టిఫిన్ పెట్టాలా? అడిగింది కౌసల్య. తే అన్నాడు పేపర్ చదువుకుంటూనే. ప్లేట్లో నాలుగు ఇడ్లీలు, కొబ్బరి పచ్చడి, కారపొడి వేసి తీసుకువెళ్ళి ఇచ్చింది. లటుక్కుమని నాలుగు గుటకల్లో నాలుగు మింగేశాడు. తర్వాత మరొక నాలుగు. ఇంకా ఎన్నున్నాయి లోపల అన్నాడు. రెండు అంది కౌసల్య. పట్రా అంటూ ఆమె తెచ్చేలోగా తనే వంటింట్లోనికొచ్చేసి అన్ని గిన్నెల మీద మూతలు తీసి చూసి మిగిలిన ఇడ్లీలు పచ్చడి అంతా వేసేసుకుని, నువ్వు మళ్ళీ చేసుకో, ఇంకేం పనుంది, ఇంట్లో కూర్చోవడమేగా అంటూ లటుక్కున అవి కూడా మింగేసి బట్టలేసుకుని వెళ్ళిపోతున్న భర్త కేసు చూసి నిట్టూర్చింది కౌసల్య.
పక్క వాటాలో నుంచి అస్పష్టంగా ఏవో మాటలు వినిపిస్తున్నాయి. వినటం తప్పు అని సంస్కారం హెచ్చరిస్తున్నా మనసున నిండుకున్న దుఃఖాన్ని దూరం చేయటానికి, ఒంటరితనాన్ని తరమటానికి వాళ్ళ సంభాషణలు వినసాగింది కౌసల్య. అమూల్య, ఇవాళ్ళేం టిఫిన్ చేశావు? అనురాగం, ఆప్యాయత గొంతులోనే తొణికిసలాడుతూ ఉన్నది. అతని స్వరం మందంగా జోలపాటలా ఉంది. ఇడ్లీలండి. అందులోకి మీకిష్టమైన కారపొడి, నాకిష్టమైన కొబ్బరి పచ్చడి రెండూ చేశాను. ఇదిగో, ఇది మీ ప్లేటు, ఇది నా ప్లేటు అంది అమూల్య. ఓహో, నేను తినను గోముగా అన్నాడతను. ఏమీ, ఎందుకని? కంగారు పడిపోయిందామె. రెండు ప్లేట్లలో ఎందుకు పెట్టావు? నీకు నాకు ఒక ప్లేటు చాలదు? ఓ అదా అంది గలగలా నవ్వుతూ అమూల్య. అంతేకాదు, నువ్వు తినిపించాలి నాకు. ఆ అంది సిగ్గు భయము అభినయిస్తూ ఆమె. నేను నీకు తినిపిస్తాను. ఏది ఆ తిను. చీపొండి. వన్ టూ త్రీ అనే లోపల తినేయాలి. తినకపోతే ఏం చేస్తారేమిటి? ఏం చేస్తానా? అబ్బా వదలండి, మీరు మరీను. వదలండి ప్లీజ్, తినిపిస్తాగా. రెండు నిమిషాలు సైలెన్స్. మరిక వినలేకపోయింది కౌసల్య. ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. వాళ్ళ మాటలు వింటూ ఉంటే ఏదో ఆనందం, తన్మయత్వం ఆమెను ఆవరించాయి. ఆమె కన్న కలలన్నీ వారిలో నిజంగా చూస్తున్నట్లు ఫీల్ అయింది. మనసు ఊహల్లో తేలిపోయింది. వంటింట్లోనికి పిల్లి దూరి గిన్నెలు చప్పుడు కావటంతో ఊహాలోకంలోంచి వాస్తవానికొచ్చి గబగబా వంట ఇంటి వైపు పరిగెత్తింది కౌసల్య. ఖాళీ ఇడ్లీ గిన్నె, ఖాళీ పచ్చడి గిన్నె ఆమెను ఎగతాళి చేసినట్లు దొర్లిపోతున్నాయి. తలకిందులైపోయిన కౌసల్య ఊహల్లాగే తన భర్త, అతను ఇద్దరూ తన మనసులో మెదిలారు. ఎంతో లాలనగా నువ్వు తింటేగాని నేను తినను అంటూ ఫలహారాన్ని, జీవితాన్ని చెరి సమానంగా పంచుకునే అతను నోరు మెదపకుండా మృగంలా లటుక్కు లటుక్కుమని మింగేసి వెనక ఆమె కోసం కాస్తింత ఉంచాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా గిన్నెలన్నీ ఖాళీ చేసేసి బకాసురుడిలా తేల్చుకుంటూ వెళ్ళిన భర్త తన బ్రతుకు మీద తనకే ఎంతో అసహ్యం వేసింది. దేవుడా, నాకెందుకు ఇలాంటి శిక్ష వేశావు అనుకుంటూ వెళ్ళి కుర్చీలో కూర్చుంది. కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించింది కౌసల్యకు. తినకూడదనిపించినా ఆకలి దహించుకొచ్చింది. కడుపులో బిడ్డ కాళ్లతో తంతున్నాడేమో. అబ్బా అనుకుంటూ లేచి వంటింట్లోనికెళ్ళింది. క్రితం రోజు తెచ్చిన బ్రెడ్ ముక్కలు కనిపించాయి. బద్ధకంగా లేచి తీసుకుని దానిమీదే వదిన ఇచ్చిన సీసాలోని ఆవకాయ తీసుకుని వాటికి రాసి అవే పంచభక్ష పరమన్నాలుగా భావించి తినేసింది. ఆకలి అటువంటిదేమో, అదే అమృతంలా అనిపించింది.
ఎంత వద్దనుకున్నా పక్క వాటాలోని ఆ జంట గుర్తుకొస్తూనే ఉంది ఆ రోజంతా. తను కన్న కలలకి ప్రతిరూపంలా అనిపించారు వాళ్ళు. తన ఆశలన్నీ నిప్పుల మీద నీళ్లు జల్లినట్లుగా చల్లారిపోయాయి. జీవోత్సవంలా పడుండటం తప్ప ఏం చేయగలదు తను? అలా అనుకుంటూ ఆలోచనల్లో మునిగిపోయింది కౌసల్య. టైము పదకొండు దాటిందని తెలుసుకుని గబగబా వంట ప్రయత్నంలో మునిగిపోయింది. గడియారం రెండు గంటలు కొట్టినా పానకాలు భోజనానికి రాలేదు. కౌసల్యకి ఆకలితో మూర్ఛ వచ్చినంత పనవుతోంది. ఇట్లాగే ఒకసారి అతను భోజనానికి రావటం ఆలస్యమైతే చూసి చూసి తన భోజనం చేసేసినందుకు ఎన్ని తిట్లు తిట్టి ఎన్ని దెబ్బలు కొట్టాడో. అది తలుచుకుంటే ఇప్పటికీ ఆకలి చచ్చిపోతుంది ఆమెకి. రాత్రి పదకొండు గంటల దాకా ఇంటికి రానేలేదు పానకాలు. కౌసల్యకి ఆ రోజంతా పస్తే అవటం వల్ల యమ నీరసంగా ఉంది. గబగబా వంటింట్లోనికెళ్ళి పదార్థాలన్నీ వేడి చేయటం మొదలెట్టింది. బ్రావుమని తేంచుకుంటూ వచ్చి, నేను భోజనం చేయను, జగన్నాథరావు గారింట్లో వాళ్ళ మనవరాలి పుట్టినరోజు ఇవాళ, బ్రహ్మాండమైన డిన్నర్ అయింది, ఫస్ట్గా భోంచేశాను అన్నాడు పానకాలు. డిన్నర్ ఉందని మీకు ముందు తెలియదా అడిగింది కౌసల్య. తెలుసు, ఆ ఏర్పాట్లన్నీ నేనేగా చేసింది. నేనంటే ఆ ఇంట్లో అందరికీ అంత ముఖ్యం. నేను లేకపోతే ఒక్క క్షణం కూడా గడవదు వాళ్ళకి. నిన్ను తీసుకుని రమ్మన్నారు డిన్నర్కి. నేనే నీకు చెప్పటం మర్చిపోయాను. నువ్వు అన్నం తిన్నావా? ఆ తినే ఉంటావులే, ఇంట్లో కూర్చుని తినకేం చేస్తావు అన్నాడు. నిజంగా తను వడ్డించుకుని తినాలని అనుకున్నది కౌసల్య. కానీ అతను అలా మాట్లాడుతూ ఉంటే తినబుద్ధి కాక అన్నీ మూతలు పెట్టేసి గ్లాసు నీళ్లు తాగొచ్చి పడుకున్నది. ఇరవై నాలుగు గంటలు అలా పడుకోకపోతే ఈ మొగుడు వెధవతో సరదాగా మాట్లాడదామని అనిపించదా నీకు అంటూ పక్కలోనికి చేరాడు పానకాలు. భయంతో గజగజ వణికిపోయింది కౌసల్య. అతని రాక్షస ప్రేమ కన్నా తిట్లు ద్వేషమేనయం. బాధతో తను గిలగిలలాడుతూ ఉంటే అతను పొందే ఆనందం కౌసల్యకి వణుకు పుట్టిస్తున్నాయి. ఒంటి నిండా గిచ్చిన గుర్తులు, కొరికిన గుర్తులే. అందులోనూ ఉత్తమనిషి కాదేమో. ఆ మోటు సరసము బాధ అస్సలు భరించలేకపోతోంది. కానీ ఈ విషయం ఎవరికి చెప్పుకుంటుంది తను? చెప్పినా ఏం లాభం? అంతవరకు కనీసం విడాకులిచ్చి ఈ గంటం తప్పించుకోవచ్చనుకుంది. పుట్టింటి వాళ్ళ సలహా అభిప్రాయాలు తెలుసుకున్నాక ఆ ఆశ కూడా అంతరించిపోయింది. చివరికి ఆత్మహత్య చేసుకునే హక్కు కూడా లేకుండా వదినగారు ఆమె చేత ప్రమాణం చేయించుకుంది. విడాకులు ఊసెత్తకుండా అన్నయ్య కట్టేశాడు. మోగగా బాధను అనుభవిస్తూ జంతువులా పడుండడం తప్ప ఏం చేయగలదు? మనసు రాయి చేసుకుని శరీరాన్ని అతనికి అప్పగించింది. అసలే రోజంతా ఉపవాసం, దానికి తోడు ఈ హింస. తెల్లారుగానే లేవలేకపోయింది కౌసల్య.
లే, నేను వెళ్ళిపోవాలి, టిఫిన్ చెయ్యి అంటూ కేకలు వేశాడు పానకాలు. లేవటానికి ఎంత ప్రయత్నించినా లేవలేకపోయింది కౌసల్య. జ్వరం వచ్చినట్లుంది, కళ్ళు మండుతున్నాయి, నీరసంతో ప్రాణాలు పోతున్నట్లుగా ఉండి లేవలేకపోయింది. దున్నపోతులా అలా పడుకోకపోతే లేవరాదు. అయినా నువ్వెందుకు లేస్తావు? నేను తినకుండా పోతే నీకు మహా సంతోషం. ఉండు, నీ పని చెప్తానుండు, నువ్విలా లొంగవు అంటూ గబగబా లోపలికెళ్ళి బకెట్ నీళ్లు తీసుకొచ్చి మంచం మీద పడుకున్న కౌసల్య చెయ్యి పట్టి లాగి తలమించి బకెట్ నీళ్లు కుమ్మరించేశాడు. కౌసల్య ఉక్కిరి బిక్కిరైపోయింది. చలికి కొయ్యబారిపోయింది. కోపంతో వళ్ళి ఊగిపోతూ ఉంటే, మీకు పిచ్చెక్కలేదు కదా అంది. నాకు పిచ్చంటావా? నువ్వే పిచ్చిముండవి అని, వెళ్ళు తొందరగా స్నానం చేసి టిఫిన్ చేసి నా మొహాన తగలెట్టు అంటూ చేయి పట్టుకుని స్నానాల గది వైపు తోశాడు. తల తిరిగిపోతూ ఉంది కౌసల్యకి. కడుపులో నొప్పిగా అనిపించింది. మెల్లగా ఎడంచేత్తో గోడ పట్టుకుని కుడి చేత్తో పొట్ట మీద అరచేత్తో రాసుకుంది. నొప్పి కాస్త తగ్గినట్లు అనిపించింది. మెల్లగా వచ్చి బట్టలు తీసుకుని బాత్రూంలో పెట్టుకుని స్నానం చేసొచ్చింది. వంట ఇంట్లోనికెళ్ళి గోధుమ రవ్వ తీసుకుని ఉప్మా చేసింది. గబగబా వచ్చి అప్పటికే ఆలస్యమైపోయిందని ఇష్టం వచ్చినట్లు తిట్టుకుంటూ, కాఫీ అక్కడ తాగుతాలే, నీ కాఫీ ఏడిసినట్టుంటుంది అంటూ వెళ్ళిపోయాడు పానకాలు. తను కాస్త ఉప్మా నోట్లో పెట్టుకోబోయింది. సహించలేదు. అతి కష్టం మీద కాఫీ పెట్టుకుని తాగింది. ఇంట్లో పని మనిషి కూడా లేదు. ఇద్దరు మనుషులకి పని మనిషి ఎందుకు అంటాడు పానకాలు. వీధి చిమ్మి ముగ్గు వేయటం దగ్గర నుంచి అంట్లు తోముకోవటం, ఇల్లు చిమ్ముకోవటం, బట్టలు ఉతకటం అన్నీ తనే చేసుకుంటుంది. కానీ ఆ రోజు అస్తమానం కళ్ళు తిరగటంతో నుంచోలేకపోతోంది. పక్కింటి పని మనిషిని పిలిచి ఆ నాలుగు పనులు చేయించుకుని క్రితం రోజు చేసిన పదార్థాలన్నీ దానికిచ్చేసి వదినికి ఉత్తరం రాసి అడ్రస్ చెప్పి ఆ ఉత్తరాన్ని ఆటోలో వెళ్ళి ఇచ్చిరమ్మంది. ఆమె పరిస్థితి చూస్తూ కాదనలేకపోయింది పక్కింటి పని మనిషి. వళ్ళు కాలిపోతున్న కౌసల్యని చూసి బావురుమన్నది రాధ. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. ఫ్లూ జ్వరం అంటూ ఇంజెక్షన్ చేసి మందులిచ్చాడు డాక్టర్. ఆ పూట వంట రాధే చేసింది. కౌసల్యకి పాలో కాఫీయో ఏవో లిక్విడ్స్ తప్ప భోజనం వద్దన్నాడు డాక్టర్. మధ్యాహ్నం రెండింటికి పానకాలు వచ్చాడు భోజనానికి. రాధ జరిగిన సంగతులన్నీ చెప్పింది. అక్కగారు, మీ పెంపకం ఏమీ బాగాలేదండి. టైంకి భోంచేయటం, నిద్రపోవటం ఏమీ చేయదండి కౌసల్య. బాగా గారం చేసి పాడు చేశారు మీరు. నా కోసం ఎదురు చూడక నువ్వు భోంచేసేయమని లక్ష సార్లు చెప్పాను, వినదే. ఇలాగైతే ఎలా చెప్పండి? నేనా పొద్దున్న పోతే రాత్రెప్పుడో వస్తాను. ఆమె తిందో తినలేదో నేనెక్కడ కనిపెట్టుకుని చూడను చెప్పండి.
వేళకి తినకపోతే ఎలాగా? మొదట్నుంచి మా కౌశల్య తిండి విషయంలో అర్భకురాలే అంది రాధ. వారి సంభాషణ వింటూ ఉంటే మతిపోయింది కౌశల్యకి. ఎంత చక్కగా అబద్ధాలు అతికినట్లు చెబుతున్నాడు. అతను చేసే పిచ్చి పనులు, మాట్లాడే పిచ్చి మాటలు చెప్పినా నమ్మరెవరు అనుకుంది. అటు నుంచి ఇటు తిరగటానికి ఒళ్ళంతా నొప్పిగా ఉంటే అమ్మా అంటూ బాధగా మూలిగింది. వస్తున్నా అంటూ గబగబా మంచం దగ్గరికి పరుగులాంటి నడకతో వెళ్ళాడు పానకాలు. అక్కగారు, కాస్త నాకు నాలుగు మెతుకులు వడ్డించండి, మళ్ళీ వెళ్ళిపోవాలి. అంతవరకు కౌశల్య దగ్గర నేనుంటాను అన్నాడు. అలాగే బాబు అంటూ రాధ వంటింట్లోనికి వెళ్ళింది. ఏమే, నేను వెళ్ళిపోగానే జ్వరం నటించి మీ వదిన గారిని పిలిపిస్తావా? మరొకసారి ఇట్లా చేశావంటే పళ్ళు రాలగొడతాను జాగ్రత్త అన్నాడు పళ్ళు కొరుకుతూ కౌశల్య మొహం మీద మొహం పెట్టి. ఛీ అంది తన మొహాన్ని పక్కకి జరుపుకుంటూ కౌశల్య. నన్నే చీ అంటావా? అంటే నువ్వు అందంగా ఉన్నావని పొగరా? మొహం చీరేస్తాను, అప్పుడు చూస్తాను ఈ అందగత్త మొహం ఎలా ఉంటుందో అన్నాడు పానకాలు. మొహం చీరేస్తాను, చంపేస్తాను అన్నవాళ్ళు అసలు నన్ను పెళ్ళెందుకు చేసుకున్నారు? కసిగా అడిగింది కౌశల్య. ఎందుకు చేసుకున్నానా? నాకు తెలుసు నేను అందంగా లేనని. అందుకే లోకం ఏడ్చుకునేలాగా, ముక్కు మీద వేలేసుకునేలాగా అందమైన పిల్లని చూసి పెళ్లి చేసుకోవాలనుకున్నాను, చేసుకున్నాను. కానీ నాకు తెలుసు ఏ అందమైన పిల్ల నన్ను ప్రేమించదని. అందుకే నీ అందం మీద నా కసి తీర్చుకుంటున్నాను అన్నాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.